జిల్లాలో హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేసే వాళ్ళ సంఖ్య 2% 3% లేదు. 100లో ఇద్దరు కూడా పెట్టుకోవట్లేదు. ఒకటి అర హెల్మెట్లు పెట్టుకుంటున్నారు. కానీ డెత్ రేట్ ఎట్లున్నదంటే చాలా సివియర్గా జరుగుతున్నది. ఎందుకంటే నిన్న ఈ ఎవరది చిమనగుంటపల్లిలో ఇద్దరు యువకులు చనిపోయారు.
చిమనగుంటపల్లి.
అంతకుముందు పెద్దమందడిలో ఇద్దరు యువకులు చనిపోయారు. యువకులు, నేను అనేది ఏదో 70 ఏళ్ళోడు 80 ఏళ్ళోడు చనిపోతే బాధ ఉంటుంది, కానీ ఇంత తీవ్రమైన వేదన ఉండదు మనిషికి. ఎలాంటి సుఖం అనుభవించకుండా, ఎలాంటి సక్సెస్ ఫేస్ చేయకుండా మనిషి చనిపోతే ఆ 21 సంవత్సరాలు 22 సంవత్సరాలు తల్లిదండ్రులు వాళ్ళ మీద పెట్టిన పెట్టుబడి, ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం, వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్, ఒక బంధం అనేది ఇట్లా వితిన్ సెకండ్స్లో తెగిపోతుంది. ఒక యుద్ధం చేసి చనిపోతే మనము వారికి ఒక చిరస్మరణీయుడవుతాడు ఆయన. కానీ యాక్సిడెంట్లో చనిపోతే, స్వీయ తప్పిదం వల్ల చనిపోతే, కేవలం డెడ్ బాడీ మన దహన క్రియలు చేసి లేకపోతే అంతిమ క్రియలు చేసే వరకే బాధపడుతుంది తప్పించి తర్వాత ఏమంటాం, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండు కదా, లేదు అంత స్పీడ్గా పోకుంటే బాగుండు కదా అని ఒక కామెంట్ కూడా పాస్ చేస్తాం. అదే ఒక సైనికుడికి చనిపోతే, అరే ఏ కారణంగా చనిపోయినా కానీ సైనికుడు చనిపోయిండు, దేశం కోసం చనిపోయిండు అని అంటాం. సో ఇటువంటి చావులు చూస్తుంటే మాకు బాధ అనిపించి చిన్న ప్రోగ్రాం అయినా మన మన్యం గారు చేస్తున్నది ఉదాత్తమైన ఒక గొప్ప ఘనకార్యం కాబట్టి నేను I wanted to appreciate him by presenting myself in this program. తప్పకుండా ఒక మనలో ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు ఒక అడుగు వేయాలి ముందటికి. ఆ అడుగు ఎవరిది అనేది ముఖ్యం. అడుగు వేశామా సక్సెస్ అయ్యేదాకా వదలదు. మనం ఇప్పుడు ఒక ప్రతిన గుణాలు ఏంటంటే మనం హెల్మెట్ పెట్టుకోకుండా నడపడానికి మన జీవితంలో ఆస్కారం లేదని మనం ఒక ప్రతిజ్ఞ పూనాలి. హెల్మెట్ లేకుండా పిల్లలు పోతున్నారు, నిరంజన్ వచ్చేసి పిల్లలు పోతున్నారు, దా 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 ఎంత పిల్లలు పోతున్నారు, పెద్దలు పోతున్నారు, మహిళలు పోతున్నారు. ప్రాణాలు పోతే ఎవరు తెచ్చిస్తారు? ఒక 1000 రూపాయలు 2000 రూపాయలకు మనం ఖర్చుకు వెనకాడుతున్నాం, కానీ ప్రాణం పోతే ఎవడు తీసుకొస్తాడు? ఒక పిల్లోడికి రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నాడు, ఎదురుగా వెహికల్ వచ్చి గుద్దింది స్పీడ్గా, దాదాపు 450 cc బండి, నడిపినవాడు మైనర్, 17 years వాడికి తల్లిదండ్రులు బైక్ ఇచ్చారు. తీసుకొచ్చి ఈ పిల్లోని గుద్దితే ఆయన టెస్టికల్ పోయింది. తర్వాత ఇంకో పిల్లోడికి మన గుద్దడం వల్ల చనిపోయాడు, హెడ్ ఇంజురీ అక్కడక్కడే స్పాట్లో చనిపోయాడు. మరి ఏ పాపం చేయకుండా ఫుట్పాత్ మీద రోడ్డు మీద పోయేటానికి గుద్దడం ఏంటి? తర్వాత మన ఈ నేషనల్ హైవే మీద టైర్ పంక్చర్ అయిందని దింపి ఆయన రీప్లేస్ చేస్తున్నాడు. దాన్ని రీప్లేస్ చేస్తుంటే వెనకకెళ్ళి వెహికల్ వచ్చి గుద్దిపోయింది నడుమును. ఆయన వంగి ఉంటాడు కదా, నడుమును హిట్ చేసుకుంటూ వెళ్ళిపోయింది, చనిపోయింది స్పాట్లో. అంటే ఇట్లా చిన్న చిన్న రీజన్స్కు ఒక అత్యంత విలువైంది, ఎనలేని మనము డబ్బు అంటే డబ్బుతో పోల్చలేనంత ప్రాణం మనం సింపుల్గా పోగొట్టుకుంటున్నాం. కాబట్టి నేను దయచేసి ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఈ చిన్న అడుగే రేపు అందరూ కలిసికట్టుగా నడిచే అడుగు కావాలని కోరికతో ఈరోజు ఇక్కడ మన్యం గారు పిలిస్తే రావడం జరిగింది. ఈ ప్రోగ్రాం సక్సెస్ కావాలి. ఇది ఏదో చిన్న ప్రోగ్రాంగా మీరు తీసుకోకండి దయచేసి. ఇది బాధ్యతాయుతంగా, ఇది మనందరి ప్రోగ్రామ్గా ఫీల్ అయితే మనం సక్సెస్ అవుతాం. ప్రాణాలు పోతే దాదాపుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మీద కొన్ని లక్షల భారం పడుతుంది. ఒకటి బైక్ కానీ కార్ కానీ పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. రెండు, ఆ వాల్యూలెస్ పర్సన్ యొక్క మరణం వల్ల వాళ్ళ కుటుంబం వీధిన పడుతుంది. ఇన్సూరెన్స్ కంపెనీలకు దాదాపు 20-25 లక్షల బర్డెన్ పడుతుంది. అవన్నీ మనం మోసేటియే, ఇవన్నీ మనం మోసేటియే. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం డిపెండెంట్ అయ్యి సమాజం మీద పడతారు. తర్వాత ఇన్ కేస్ తండ్రి లేని పిల్లలు చెడిపోయి వాళ్ళు ఏదైనా నేరాలకు పాల్పడితే దాని బాధ్యత కూడా, దాని పర్యవసానాలు కూడా మన సమాజం అనుభవించాల్సి వస్తుంది. ఇట్లా ఎన్నో రిపర్కషన్స్. ఒక మరణంతోని పోదు ఇది. మరణంతో దాని ఇంపాక్ట్ సొసైటీ మీద కొన్ని ఏళ్ళ వరకు ఉంటుంది అనేది మనం ఒకటి ఆలోచన చేసుకోవాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయండి. మేము మా డిపిఓలు కూడా రావద్దని చెప్తుంటే బండ్లు అక్కడ పెట్టి లోపలికి వస్తున్నారు తప్ప హెల్మెట్ పెట్టుకొని లోపలికి గౌరవంగా వద్దామని ఎవరికి అనిపిస్తలేదు. హైదరాబాద్లో దాదాపు అందరూ హెల్మెట్ పెట్టుకుంటున్నారు. ఒక 80% హెల్మెట్స్ పెట్టుకుంటారు, ఒక 20% తప్పుతారు. కానీ ఇక్కడ ఓన్లీ 2% కూడా లేరు. వందల ఇద్దరు కూడా కనబడతలేరు. మొత్తంలో నేను ఈ కోసం నుండి ఆ కోసం వరకు పోయేసరికి 1-2 హెల్మెట్లు కనబడుతున్నాయి దాదాపు 1000 మంది లోపల. See the percentage of usage of helmet ఎంత లెస్గా ఉందో మీరు ఆలోచన చేయండి దయచేసి. ప్రాణాలు చాలా విలువైనవి. చనిపోయిన తర్వాత అమ్మా నాన్నలు మన శవం మీద వాడు ఏడుస్తుంటే అది బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితి ఎవ్వరికి వద్దు. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే మనం బయటకు వెళ్తే హెల్మెట్ కంపల్సరీ పెట్టుకొని, లేదా దూర ప్రయాణాలకు కార్లలో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకొని వెళ్ళాల్సిందిగా మా రిక్వెస్ట్. అందుకే మేము అందరం డిఎస్పీ గారిని కూడా రమ్మనడం జరిగింది. ఇన్స్పెక్టర్ వచ్చాడు, ఎస్ఐ వచ్చాడు, మన ట్రాఫిక్ ఏఎస్ఐ వచ్చారు. అందరినీ నేను రమ్మన్నది ఎందుకంటే, సరే మీరు తక్కువ ఉండి మేము ఎక్కువ ఉన్నాం అనుకుందాం, నష్టం లేదు. కానీ మీరు అందరూ హెల్మెట్ పెట్టుకోవడం స్టార్ట్ చేస్తే అదే మాకు మీరు ఇచ్చే గొప్ప బహుమతి, గౌరవం. మాకు నిజంగా మాకు నమస్కారాలు పెట్టాలని మేము కోరుకోము, మీరు భద్రంగా ఉండాలని మేము కోరుకుంటాం. మాకేం నమస్కారాలు, మీరు అరే కనబడంగానే ఎస్పీ గారు కనబడతారు, సిఐ గారు కనబడతారు, నమస్తే పెట్టాలని మేమేమి ఎక్స్పెక్ట్ చేయము. కానీ మీరు సంతోషంగా, మీరు ఇళ్ళల్లో సంతోషంగా ఉంటే మాకు సంతోషం. దొంగతనాలు జరిగినాయి అనుకో మాకు నష్టం, మాకు బాధ. మేము యాక్సిడెంట్లు జరిగితే మాకే బాధ. నిజంగా చెప్తున్నాను, ఎందుకు బాధ అంటే హైవేలో నేషనల్ హైవే 44 మీద యాక్సిడెంట్ అయ్యి రాత్రి 3, 3:30 మధ్యలో యాక్సిడెంట్ అయితే అతని మీదకి వెళ్ళి ఒక 50-60 వెహికల్ పోతే ఆయన శరీరము నేలకు అంటే రోడ్డుకు అంటుకుని పోతే పారతో తీసేది మా పోలీసులు. శవాన్ని కూడా పారతోని పీకి ఆ బాడీలన్నీ పెట్టి ఈయన ఏం చెప్తాడు, అరే బాబు సార్ డెడ్ బాడీ గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నామంటే బట్టలు తీసి జాగ్రత్త పెట్టు, ఫోటోలు తీసి పెట్టు, వీడియో తీసి పెట్టుకో, ఒక ఫీమర్ బోన్ ఉందా అని అడుగుతాడు. ఫీమర్ బోన్ అంటే తొడ బోన్ అడిగితే ఉంది సార్, ఫీమర్ బోన్ కొద్దిగా చితికి ఉందంటే అది పక్కకు తీసి ప్రిజర్వ్ చేయి, ఆ పార్ట్ చెడిపోయింది తీసేసి మంచి బోన్ పెట్టు, DNA test చేద్దామని. ఎందుకంటే అంత మనము గుర్తుపట్టలేనంత చితికిపోతానే శవాలు. సో అటువంటివి వద్దు అనేది మా రిక్వెస్ట్. అందరూ సంతోషంగా ఉండాలా, అందరూ హ్యాపీగా ఉండాలా, ప్రతి ఇంట్లో దీపావళి జరుపుకునేటట్టుగా. Natural death happiest death, natural death. ఇట్లా యాక్సిడెంటల్ డెత్ యంగ్ ఏజ్లో చనిపోవడం అనేది అది మనం చేసుకున్న దుర్మార్గంలో భాగమే. కాబట్టి ఆ దుర్మార్గం వద్దు మనకు, మంచి సన్మార్గంలో పోదాం, అందరం హెల్మెట్ పెట్టుకుందాం. మన్యం చిన్న మాట అయినా అది చాలా విలువైన మాట, మన్యం చెప్పే మాట మనం ఫాలో అయ్యాం. అందుకు నేను రావడం జరిగింది. Thank you. Okay, నేను కొద్దిగా పని ఉంది మన్యం, నేను డిఎస్పీ గారు ఉంటారు, కేక్ కోస్తారు, నాకు కొద్దిగా వర్క్ ఉంది, ఆడ విజిటర్స్ వెయిట్ చేస్తాను నేను. ఫోటో చాలు, ఇదే వద్దు, ఇక్కడ చాలు సరిపోతుంది. ఇక్కడ డిఎస్పీ గారు నాకు హెల్మెట్ మిగతా ప్రోగ్రామ్ ఆయన చేయాలి.
ఒకరికి హెల్మెట్, ఆ హెల్మెట్ ఓకే సార్.
ఎందుకంటే మొన్న ఇన్స్ట్రక్షన్ నేను విన్నా, ఏంది అంటే సార్ డెడ్ బాడీ గుర్తుపట్టేటట్టు లేదు అంటే బట్టలలో గుర్తుపట్టేటట్టు ఉన్నాయంటే ఉన్నాయి సార్ అంటే మరి వాటిని తీసి పక్కకు పెట్టి కొద్దిగా క్లీన్ చేసి పెట్టండి, ఫోటో తీసి లోకల్ వేయండి అని చెప్తున్నాడు. అంటే ఎంత ఘోరాతి ఘోరమైన సావు అది, అది అవసరం, మనకు అవసరం అది.
సరే.
బాబు సైడ్.